Hello all, welcome to my channel RAJITHA RUCHULU. Summer వచ్చిందంటే రకరకాల వడియాలు పెడుతుంటాం కదా, నేను కూడా వడియాలు ప్రిపేర్ చేశాను. ఇవి ఉప్మా రవ్వ సాబ్దానాతో తయారు చేసినవి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇవి చాలా క్రిస్పీగా నోట్లో వేసుకోగానే ఇట్లే కరిగిపోతాయి. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఒక గ్లాసు ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. అదేనండి, మనం రోజు వాడుకునే ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా. ఇది మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది ఎక్కువ పిండి కానవసరం లేదు, కాస్త బరకగా ఇలా ఉంటే సరిపోతుంది మనకి. ఇది ఒక బౌల్లోకి తీసేసుకొని ఇందులోనే ఒక టీ గ్లాసుడు సాబ్దానా తీసుకుంటున్నాను. అదేనండి సగ్గుబియ్యం. ఇది కూడా మనము మిక్సీ పట్టుకోవాలి, బరకగా పట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక పెద్ద గిన్నె పెట్టుకొని మనము ఎసరు పెట్టుకుందాం వడియాల కోసం. ఇందులో ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటున్నాను కదా, దానికి 6 గ్లాసుల నీళ్ళు పోసుకుంటున్నాను. అలాగే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న రవ్వలో 2 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. అంటే మనకి 6 గ్లాసులు ప్లస్ 2 గ్లాసులు మొత్తం 8 గ్లాసుల నీళ్లు పడతాయి ఇందులో. ఉండలేకుండా కలిపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఎసరు పెట్టుకున్న నీళ్ళలో ఒక స్పూన్ వాము, రుచికి సరిపడా ఉప్పు, ఒక 4 పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర కచ్చపచ్చగా దంచి వేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుందండి. మనకు ఎసరు వచ్చేసింది, అంటే నీళ్ళు బాగా మరుగుతున్నాయి. ఇందులోకి మనము ముందుగా కలిపి పెట్టుకున్న రవ్వని ఒకసారి బాగా కలుపుకొని మనం మరుగుతున్న నీళ్ళలో పోసుకుంటూ ఒకవైపు కలుపుతూ ఉండాలి. ఇది ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. ఇది మనం మార్నింగే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం వడియాలు పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇది ఒక ఉడుకు ఉడికితే సరిపోతుందండి. ఇలా ఉడికితే సరిపోతుందండి. చూడండి, బాగా కలుపుకోవాలి, గడగంటకుండా చూసుకోవాలి. మనకు ఇది వడియాలు వేసుకోవడానికి ప్రిపేర్ అయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు ఎండ ఉండే ప్లేస్లో ఒక క్లాత్ కానీ కవర్ కానీ తీసుకొని ఇలా గరిటెతో చక్కగా వేసుకోవాలి. నేను ఇలా రౌండ్గా వేసుకున్నాను. ఇవి బాగా ఆరిన తర్వాత క్లాత్కి వెనుక వైపు నీళ్లు చల్లుకొని తీసుకొని పెట్టుకోవాలి. ఇవి ఒక 2 రోజులు ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి.
ఇవి ఒక్కసారి మనం చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. మనకి బయట కొనాల్సిన పని లేదు. ఇంట్లోనే ఇలా చక్కగా ప్రిపేర్ చేసుకోండి. సాంబార్ రైస్లో కానీ రసంలో కానీ పక్కన పెట్టుకొని అంచుకు పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. కరకరలాడే ఉప్మా రవ్వ సగ్గుబియ్యం వడియాలు రెడీ అయినాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.